హలో అండి, నేనేనండి మీ SujathaSrinivas. ఏంటి చూపిస్తున్నారని చూస్తున్నారా? ఇదైతే మా సార్ వాళ్ళ ఆఫీస్ అండి. నేను ఇక్కడ వర్క్ చేస్తాను. ఇప్పుడైతే మా సార్ వాళ్ళు ప్రజెంట్ అయితే ఇది బిజినెస్ కొంచెం ఆపేశారు. వాళ్ళైతే ఇంతకుముందు ఇక్కడ బైక్లు అయితే పెట్టారు. బైకుల షోరూమ్ అండి ఇది. ఈ షాపు వచ్చి అమరావతి రోడ్డు ఐడియా హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుంది. అదే రిలయన్స్ పక్కనండి. ఇదొక ఆఫీస్ రూము. ఎవరికైనా కావాలంటే రెంట్కి అయితే ఇస్తారండి మా సార్ వాళ్ళు. రెండు ఆఫీస్ రూములుగా ఉన్నాయి. ఇంక ఇదంతా ఇక్కడున్న ప్లేస్ అంతా ఇంతకుముందు అయితే బైకులు పెట్టుకొని ఉన్నారు. మీలో ఎవరికైనా కావాలంటే రెంట్కి ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలనుకుంటే చూసి మరి కావాలనుకుంటే మా సార్కితో మాట్లాడచ్చు. ఇంతకుముందు అయితే ఇది షోరూమ్ పెట్టారు. అదే నాకు చదువు లేదు కదండి, చెప్పడం రాదు. కరెంటు బైకులు ఉంటాయి కదండి, ఆ బైకులు అయితే పెట్టారు ఇక్కడ. ఇప్పుడు ప్రజెంట్ అది ఆపేసేసారు. ఎవరికైనా కావాలంటే రెంట్కి ఇస్తారు. ఈ షాప్ వచ్చి గుంటూరులో ఉంటుందండి. అది ఒక రూము, ఇది ఒక రూము. ఈ షాప్ వచ్చి గుంటూరులో ఉంటుంది. Guntur Amaravati road, Idea hospital opposite. ఇదంతా ఒక రూము. రూమ్ అంటే చిన్న రూమ్లేం కాదు. ఇంకా ఆ పైన మెట్లు చూపిస్తున్నాను చూడండి, ఆ పైన కూడా ఉంది. అంతా పైన ఒక ఆఫీస్ రూమ్ ఉంది. పైన ఉన్నాయి ఈ రూమ్లు. ఇంతవరకే కావాలనుకున్నా ఇలా ఇస్తారు. లేదు ఇంకా చూపిస్తానండి. ఇదిగో ఎదురుంగు చూస్తే మెయిన్ రోడ్డు. ఆ అవతల ఎదురుంగు ఉన్నది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు పక్కన ఉన్నది ఇదిగోండి ఐడి హాస్పిటల్. ఇదిగో మీకు తెలియటం కోసం ఇలా చూపిస్తున్నాను. గుంటూరులో ఐడి హాస్పిటల్ అంటే తెలియని వాళ్ళు అయితే ఉండరు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నా, ఇది ఒక గూడెము. ఇదంతా మెల్లగా ఉంటుంది. అంటే లోపల తాళాలు తీసి చూపించడం అనేది ఎందుకులే అని షట్టర్ లేపలేక నేను చూపించట్లేదండి. ఈ గూడానికి ఇక్కడ ఒక షట్టర్ ఉంది. ఎంట్రన్స్లో మీకు ఒక షట్టర్ చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా రెంట్కి తీసుకోవచ్చండి.
ఇది ఒక షట్టర్ అండి. ఇంతకుముందు ఇది మెకానిక్ షెడ్గా వాడుకునేవాళ్ళు. ఇక్కడ ఒక షట్టర్ ఉంది. ఇంకా ఇదంతా అదే రెండుగా కావాలనుకున్న వాళ్ళు రెండుగా తీసుకోవచ్చు. ఆ చివర గేటు దగ్గర నుంచి ఇదండి గేటు. ఇదిగో మీకు పర్టికులర్ కావాలంటే చూపిస్తున్నాను చూడండి. అక్కడి నుంచి ఇంక ఇదంతానండి. ఇది షెడ్గా వాడుకోవచ్చు. ముందు ఫస్ట్ చూపించింది షోరూమ్గా వాడుకోవచ్చు. అలాగే వాడారు ఇంతకుముందు మా సార్ వాళ్ళు అయితే. నేను మీ సుజాత శ్రీనివాస్నండి. నేను మా వారు ఇక్కడే వర్క్ చేస్తాము. రెంట్కి కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ పెడితే మా సార్ వాళ్ళకైతే చెప్తాము. చాలా వసతిగా కూడా ఉంటుందండి ఈ షోరూము, చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ మీకు చూపించాను కదండి, అదే ఇది. మీలో ఎవరికైనా బిజినెస్ ఆలోచనలో ఉన్నవాళ్ళు ఇలాగా కావాలనుకొని తిరుగుతూ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా మెసేజ్ అయితే చేయండి, మా సార్ వాళ్ళకి చెప్తాము. నేను మీ సుజాత శ్రీనివాస్ నుండి. ఎంత పెద్ద ఆఫీసు ఈ దగ్గరలో అయితే ఇలా దొరకదు మీకు. ఎవరికైనా సరే దేనికైనా బాగుంటుంది ఆఫీసు. బిజినెస్ చేసుకునే వాళ్ళకి పైన అది షోరూమ్, అది పైన కూడా పెట్టుకోవచ్చండి. పైన రూములుగా కూడా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. మెయిన్ రోడ్డు పక్కనే అండి. ఇదిగో రోడ్డు బైకులు పోతున్నాయి కదా, అదండి. బట్టల షాప్కైనా లేకపోతే హాస్పిటల్కైనా ఇంకా మీ ఆలోచన తగ్గట్టు ఎట్లా అంటే అట్లా వాడుకోవచ్చు. ఆటోలో అవి తిరుగుతున్నాయి చూడండి, ఇదే మెయిన్ రోడ్డు. రోడ్డుకి అవతల ఐడియా హాస్పిటల్ అని ఉంటుంది. గుంటూరులో ఐడియా హాస్పిటల్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. అమరావతి రోడ్లు అడ్రస్ కూడా మీకు నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఓకే, బాయ్ అండి. మీ సుజాత శ్రీనివాస్.